Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా. సో క్యాంప్ వెళ్తున్నాం. సో ఇక్కడ నుంచి మా ప్రయాణం ఒక 6 to 7 hours journey అనమాట కార్లోనే. ఈరోజు కొంచెం పెద్ద ట్రిప్పే అనుకోవాలి, లాంగ్ ట్రిప్. చాలా రోజుల తర్వాత మళ్ళీ. అప్పుడు మేము అశ్వారావుపేటలో ఉన్నప్పుడు ఇటువంటి ట్రిప్స్ వేసేవాళ్ళం. ఎందుకంటే అశ్వారావుపేట నుంచి వైజాగ్ వచ్చినప్పుడు సేమ్ ఇంతే టైం పట్టేది. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సో లెనీష్ అయితే ఉండట్లేదు, కిడ్స్తో ఏడుస్తుంది అనమాట.
నా అమ్మమ్మ కట్టించి చేతు.
సో వెనక్కి కూర్చున్నాం అనమాట. మీరు ఎప్పుడు అంటారు కదా మావయ్య గారికి, మీ మావయ్య గారికి ఫ్రంట్ సీట్ ఎవరు ఎవరు అని చెప్పేసి, ఈరోజు మీ అందరి కోరిక మేరకు పోతే నన్ను తిడతాను, నీకు మర్యాద లేదు, నీకు సంస్కారం లేదని చెప్పేసి. ఆ సంస్కారం మర్యాద నాకు ఉన్నాయని చెప్పుకోవడానికి ఇచ్చేసాను.
మంచి మర్యాదల. రమాల.
ఇగోండి ఇగోండి,
మళ్ళీ వచ్చిందే.
ఈ ట్రావెల్ ఈ జర్నీ ఎలా కొనసాగుతుందో మీతో షేర్ చేసుకుంటాను, స్కిప్ చేయకుండా చూడండి.
లేదు లేదు, నీకు కాదు, నీకు కాదు.
మా అమ్మమ్మ గారు పాపం లెనీషాని ఆడించడానికి ట్రై చేస్తున్నారు, కానీ అది ఉండట్లేదు అనమాట. ఇంకా స్టార్ట్ అయ్యాము, స్టార్ట్ అయినప్పుడే అల్లరి ఇలా ఉంది. ఇంకా ఈ జర్నీ అంతా కొనసాగి మళ్ళీ రిటర్న్ జర్నీ వచ్చేసరికి లెనీషా ఎంత అల్లరి పెడుతుందో అర్థం కావట్లేదు అనమాట. ఓకే, ఆఫ్టర్ 3 hours తర్వాత అనుకుంటా మళ్ళీ ఉడిపి హోటల్కి వచ్చామన్నమాట రాజమండ్రిలోనే టిఫిన్ చేయడానికి. టైం 11 అయింది, ఇంకా 12 అవ్వలేదు.
11, 11 బయలుదేరిపోవాలనుకున్నాము, 11 అయిపోయింది.
సో ఇప్పుడు నుంచి బట్ ఇక్కడ నుంచి ఒక 4 hours journey ఉంది.
2.5 hours ఉంది ఇక్కడ నుంచి.
అవునా? 200కి, ఓహో 150కి మరి ఆకుండా డైరెక్ట్ కొట్టుకెళ్ళిపోతే గోల ఉండదు.
150 km.
చూద్దాం ఏం జరుగుతుంది,
2 అయ్యేసరికి వెళ్ళిపోతాము, దర్శనం అయ్యి కిందకు వచ్చి భోజనం చేసుకుని రిటర్న్ అయిపోవచ్చు.
చూడాలి ఏం జరుగుతుందో. ఇంకా పాపకి గుండు ఎక్కడికి వెళ్తున్నామ్మా కదా అనుకుంటున్నారు, విజయవాడ ఫ్రెండ్స్. అమ్మా అమ్మ, ఇప్పుడు మేము అశ్వరావుపేటలో ఉన్నప్పుడు ఈ దేవరాపల్లి రూట్ కాంచి వెళ్ళే వాళ్ళం అనమాట. అప్పుడు సైడ్ రూట్ వెళ్ళిపోయింది కదా అది, బట్ దాన్ని దాటుకొని ఇప్పుడైతే మేము విజయవాడ వెళ్తున్నాం, హైవే మీద ఉన్నాం. టైం అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ 3 చూపిస్తుంది అనమాట ఎస్టిమేషన్. చూద్దాం యావరేజ్గా ఎన్ని అవర్స్లో వెళ్తామో. బట్ పిల్లలు
ఈ ఏరియాకి వచ్చి దగ్గర దగ్గర 2 years అయిపోయింది.
అవును
2021, 22 జూలైలో అశ్వారావుపేట నుంచి వచ్చాము
ట్రాన్స్ఫర్ వచ్చేసింది, కాకినాడ వెళ్ళాం.
కాకినాడ. ఇదే అటు అటే అటే.
అవును. సో లెనిషా పాప అయితే ఉండట్లేదు అనమాట, ఈ అంటుంది, వేడి కదా, సో ఏసీ కోసం అని చెప్పేసి మళ్ళీ నేను ముందుకు వచ్చాను. వెనక్కి గాలి చాలట్లేదు పాపకి, సో అందుకోసము.
ఫ్రెండ్స్, విజయవాడ దగ్గరలోకి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా 13 km చూపిస్తుంది టెంపుల్కి. టైం అయితే ఎంత అయింది తెలుసా?
30, 140.
1:42 లోపే రీచ్ అయిపోయాము మేము. 3 or 4 అయిపోతుంది అనుకున్నాము, బట్ హైవే కదా, సో వేగంగా వచ్చేసాము. ట్రాఫిక్ అంతగా లేదు. ఇక్కడ అన్నీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. అక్కడ ఒక ఈనాడు చూశాను అనమాట, వార్తాపత్రిక. రియల్గా అది చూసాను, భలే అనిపించింది బయట ఈనాడు అన్న సింబల్. నెక్స్ట్ చూడండి, ఫ్రెండ్స్ రిలయన్స్ అని చెప్పేసి చాలా పెద్దగా ఉన్నాయి. వీలైతే విజయవాడలో ఉన్న ప్లేసెస్ కవర్ చేయడానికి ట్రై చేస్తాం. సింపుల్ సింపుల్ ఏమైనా ఉంటే తిరగడానికి మాకు టైం ఉంటే, లేదంటే లేదు. తాళపాక బిర్యానీ అంట ఫ్రెండ్స్. విజయవాడలో మన వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు గీతకాడికి గుండె అయిపోతుంది, లాస్ట్ మొక్క అనమాట గీత అమ్మకి. ఇంకా ఫైనల్ గుండు. ఇక్కడ నుంచి ఈ గుండె అయిపోతే గీతగడికి జుత్తు మాత్రం అలా గుంచేసి జడలు వేయాలి, ఫాస్ట్గా పెరిగిపోవాలి. రెండు జడలు వేస్తాము. తల్లి గుండు చేసుకుంటా, జేజుకి ఇచ్చేస్తావా జుత్తు? వద్దు అనకూడదమ్మా, జేజుకు మొక్కేశారు నాన్న, జేజు కదా తాత,
తాత నువ్వు
తాతను నువ్వు
నువ్వు చేపించుకోండి ఓకేనా? అలాగే అమ్మా.
ఇంత తాత నేను చేసుకుంటున్నా.
గుండు చేసుకుంటే జుత్తు బ్లాక్ వస్తుంది,
గుండు చేసుకోద్ది, జుత్తు పెద్దది వస్తుంది, అమ్మలాగా వస్తుంది.
పువ్వులే ముడుచుకుంటారు.
ఇగో అమ్మ పిలకలాగా వస్తుంది.
తెలకేసుకోవచ్చు.
అల్లరి పెట్టేస్తుంది అనమాట. మొన్నటి నుంచి అంటుంది యాక్చువల్గా గుండు వద్దు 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 అనేసి.
ఎందుకు బాగా
ప్రకాశం బ్యారేజ్ ఇదేనే. బ్యాక్ కెమెరా చూపించు.
బ్యాక్ కెమెరా చూపిస్తాను, ఫ్రంట్ కెమెరా పెట్టుకోలే. సో ఇగోండి ఫ్రెండ్స్, ప్రకాశం బ్యారేజ్ అంట. అగండి మీద టెంపుల్ అనుకుంటున్నాం, అదే టెంపుల్. ఇగోండి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది ప్రకాశం బ్యారేజ్ అని చెప్పేసి.
తెలుగుడే.
అదే తల్లి గుడి ఆ మీద. ఇక్కడ యాక్చువల్గా మాకేం తెలియదు ఫ్రెండ్స్. నేను ఎప్పుడో వచ్చాను, ఒక 5 years 6 years back.
నేను చాలా సంవత్సరాలు
మా ఆయన కూడా ఎప్పుడో అసలు ఇక్కడ అసలు ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు అనమాట. ఇప్పుడు మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం, పాప గుండె ఎక్కడ చేయించాలి, దర్శనానికి ఎక్కడికి వెళ్ళాలి అనేసి. ఇక్కడ సో ఇంకా గీతమ్మ గుండె అవుతుంది. ఏడవలేదు కదా
అలవాటు.
గీతమ్మ గుండె అయిపోయింది, అయిపోయింది, మొక్కు తీరిపోయింది, అయిపోయిందా గీత? కృష్ణా నది గుండె అయిపోయింది కదా. యాక్చువల్గా నది దగ్గరికి అయితే వెళ్ళలేదు అనమాట.
అక్కడ గుండె దగ్గర ఇంకా స్నానాలు చేయించాము. మేమైతే దర్శనం కోసం మీదకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. యాక్చువల్గా నడకదారి వాళ్ళకి లిఫ్ట్ ఉందంట, కార్ కదా, సో కార్లు డైరెక్ట్గా మీదకి వెళ్తాయి అన్నారు. టికెట్ అక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా మీదకైతే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలో ఇంకా తెలీదు, అలా ముందుకు వెళ్తే మనకే తెలిసిపోతుందండి దారి. మా ఆయన కార్ పార్కింగ్ చేయడానికి అయితే అక్కడికి వెళ్ళారనమాట. చాలా అంటే చాలా ఎండగా ఉంది. టైం అయితే కరెక్ట్గా 3 అవుతుంది. ఇంకా మేము లంచ్ అయితే ఏం చేయలేదు. దేవుడి దయవల్ల వెంక దర్శనం అయిపోతే కిందకి వెళ్ళి ఏదో ఒకటి తినాలి. మా అమ్మమ్మ గారిని అడగలరో లేదో, ఆవిడతోనే ఇప్పుడు కొంచెం టెన్షన్ భయం అనమాట, కేసు కదా అందుకోసం. సో ఇంకా దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. దర్శనం అయితే బాగా జరిగింది అనమాట. యాక్చువల్గా మా ఇద్దరు పిల్లలు అల్లరి మామూలుగా లేదు, ఎండ తీవ్రత అలాగే ఉంది, వీళ్ళ యొక్క అల్లరి అలాగే ఉంది. టైం ఒక 4 దాటిపోతుంది అనమాట. సో గీతమ్మ అయితే బాగా అల్లరి పెడుతుంది, అది కావాలి ఇది కావాలని చెప్పేసి. ఫస్ట్ తన కిందకి వెళ్ళి ఏదో ఒకటి కొనేసి ఇవ్వాలి.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం?
సో ఇంకా టెంపుల్కి వస్తున్నాం అనమాట. మంగళగిరి పానకాల స్వామి టెంపుల్ అంట, కామెంట్స్లో చెప్పారు చాలామంది. సో ఒకసారి దర్శనం చేసుకుందామని ఇంకెక్కడికి కూడా వచ్చేసాం. సో ఇగోండి ఫ్రెండ్స్, ఇదే అనుకుంటా టెంపుల్. గీతమ్మకి అయితే కారు కొంచెం పడలేనట్టుకుంది ఈరోజు మాత్రం, కక్కేస్తుంది అనమాట. ఇప్పటికి 4 వాంతులు కక్కేసింది.
సింహాచలం టెంపుల్ లాగానా?
వావ్, చాలా బాగుంది. మీదనా నాని కొండ మీద టెంపుల్
మీదకి వెళ్ళాలి.
అటు ఉంది. సో యాక్చువల్గా పానకాల స్వామి వారి టెంపుల్ అయితే 4తో క్లోజ్ అంట ఫ్రెండ్స్. మనమైతే ఇక్కడికి వచ్చేసరికి 4:30 అయిపోయింది. సో టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది. అది కింద లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంటుందంట, అది ఓపెన్లో ఉంటుంది. దానికి దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలి.
యాక్చువల్ 4 వరకే ఉంటుంది, 4 తర్వాత క్లోజ్ అయిపోతుంది. నేను ఎక్కడ వినలేదు ఇంతవరకు, ఎక్కడ ఎవరు చెప్పలేదు.
ఎవరు పాయింట్ చెప్పలేదు, మామూలుగా తీద్దాం.
విజయవాడ నుంచి అయితే ఈ టెంపుల్ వచ్చి జస్ట్ కార్ మీద అయితే మాకు 15 మినిట్స్ టైం పట్టింది. 15 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది అంతేనే. సో పైన పానకాల స్వామిని దర్శనం చేసుకోవాలంటే 4 లోపు రావాలంట. 4 తర్వాత వస్తే కింద ఓన్లీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని వెళ్ళిపోవడం అనమాట. సో ఇప్పుడైతే కింద లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోతున్నాము. ఫ్యామిలీ అందరం ఉన్నాం అన్నమాట.
సో కరెక్ట్గా టైం అయితే 5 అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి 340 km చూపిస్తుంది అనమాట. మేము రిటర్న్ కూడా వెళ్ళిపోతున్నాము, ఇక్కడైతే స్టే చేయట్లేదు. మళ్ళీ రేపు మా ఆయనకి డ్యూటీ ఉంది, దానివల్ల వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంటే లీవ్స్ మళ్ళీ ఇప్పుడు పెడితే మాకు అవసరమైనప్పుడు రావు, అది మ్యాటర్. సో ఇప్పుడు వెళ్ళిపోతున్నాం అనమాట. ఫుడ్ వచ్చేసరికి ఏం తినలేదు, అంటే 5 అయిపోయింది కదా, ఇప్పుడు తింటే ఇంకా బాగోదు, నెక్స్ట్ మిగిలిపోయినవన్నీ పెడతాడు అని చెప్పేసి ఒక లస్సీ తాగేసినాం అనమాట. అలాగా ఇంటికి వెళ్ళిపోతున్నాము. చూద్దాం మధ్యలో ఎక్కడైనా ఆగితే మాత్రం మీతో నేను షేర్ చేసుకుంటాను. బట్ విజయవాడలో ఏవేవి ఎక్కడెక్కడ ఏ ఉన్నాయో కూడా తెలీదు. బట్ మేము చూద్దాం అనుకున్నా మాకు టైం లేదనమాట. ఈసారి ఎప్పుడైనా పిల్లలు పెద్దవాళ్ళు అయినాక వచ్చి స్టే చేసి తిరగాలంటే అప్పుడు తిరగడం అవుతుంది. సో విజయవాడలో ఎవరైనా ఉంటే కామెంట్స్ చేయండి అని చెప్పాను కదా. అలానే విజయవాడలో బెస్ట్ ప్లేసెస్ చెప్పండి.
చాలామంది రమ్మన్నారు, ఇంటికి కూడా రమ్మన్నారు. సారీ ఫర్ that, చాలా అయిపోయింది.
అవును, ఇంటికి రమ్మన్నారు. నెక్స్ట్ మీరు ఎక్కడున్నారు చెప్పండి అక్క, మేము వచ్చి మిమ్మల్ని కలవడానికి అన్నారు.
కలవడానికి
బట్ మాకు టైం లేదు ఫ్రెండ్స్ అస్సలు.
వచ్చేసరికి 2 అయిపోయింది.
పరుగు పరుగున వెళ్తున్నాం అనమాట. 2 అయ్యేసరికి టెంపుల్, టెంపుల్ నుంచి మళ్ళీ మంగళగిరి, మంగళగిరి నుంచి రిటర్న్ మళ్ళీ జర్నీ అనమాట. సో అది సారీ ఏమనుకోకండి, ఇలానే మమ్మల్ని అభిమానిస్తూ ఉండండి, ఓకేనా? ఎప్పుడో ఒకరోజు మీట్ అవుదాం, మనకి టైం వస్తుంది కదా, ఆ టైం వరకు మనం వెయిట్ చేయాలి తప్పదు. ఇంకా మేము ఇటు నుంచి రిటర్న్ వెళ్తుంటే మధ్యలో ఏదో పార్టీకి సంబంధించి ఇది అవుతుంది ప్రచారం. చూడండి ఎంత ట్రాఫిక్ ఆగిపోయిందో దీనివల్ల. సో ఇక్కడైతే ఒక ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్, అటు సైడ్ ఉందన్నమాట, మీకు నేను చూపిస్తా. సో గరుడ రెస్టారెంట్ అటు ఫ్రెండ్స్. అంబియన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయన్నమాట. డబ్బులు రేట్ కూడా మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. నేనే బీభత్సం అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత ప్రైజెస్ ఉన్నాయని చెప్పేసి. సో కట్ ఆకలేస్తుంది, మధ్యాహ్నం కూడా ఏం తినలేదు. మార్నింగ్ టిఫిన్ కూడా ఆ ఉడిపి హోటల్లో 2 ఇడ్లీ ఫస్ట్ ఇచ్చాడు, తర్వాత ఇంకో ఇడ్లీకి ఇంకొక పావు గంట చేశాడు. సగం ఆకలి చచ్చిపోయింది అక్కడ కూడాను. ఈరోజు ఫుడ్ అయితే సరిగ్గా తినలేదనమాట. ఇప్పుడు నేను తింటేనే కదా పాపకి పాలు వస్తాయి అని చెప్పేసి మంచిగా తినేద్దామని నాని ఇక్కడ ఆపి నాని ఆకలేస్తుందంటే ఆపారు. ఇప్పుడైతే తినాలి. Rotis, chicken curry, veg curry అయితే ఆర్డర్ పెట్టామన్నమాట, వస్తాయి. లెనిషా పాప అయితే చాలా అల్లరి పెడుతుంది ఈ అనుకొని. గీతిక అయితే ఇంకా బొమ్మలు చూడడానికి వెళ్ళారనమాట వాళ్ళు. ఇంకా 8:30 అయిపోతుంది ఫ్రెండ్స్. అసలు టైము ఎంతకు వెళ్తామో తెలియట్లేదు. 1 అయిపోతుంది అంటే వెళ్ళేసరికి నైట్ 1. జాగ్రత్తగా వెళ్ళిపోవాలి, ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలి, ఆ దేవుడి దగ్గరికి వచ్చాం కాబట్టి. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం, స్టార్ట్ అవుతున్నాం ఇక్కడ. సో ఫ్రెండ్స్ కరెక్ట్గా టైం అయితే 12:15కి మేము ఇక్కడికి వచ్చామన్నమాట. ఇప్పుడైతే పావుతక్కువ ఒంటి గంట అవుతుంది. Night, day time morning time అయితే కాదు, చాలా లేట్ అయిపోయింది. బట్ ఎనీవే సేఫ్గా హ్యాపీగా మేమైతే ఇంటికైతే వచ్చేసినాం. చక్కగా దర్శనం కూడా అయిపోయింది. నాకు వీలైనంత వరకు మ్యాక్సిమం షూట్ చేయగలిగాను వీడియో అయితే మాత్రం ఈరోజు. ఇప్పుడు వచ్చిన తర్వాత పిల్లలిద్దరికీ జలుబులు దగ్గులు ఉన్నాయని చెప్పి ఏం చేశానంటే చిన్న పాపకి అయితే పటికి పంచదార నీళ్ళు కలిపేసి కొంచెం పట్టేశాను, కడుపు చల్ల పడుతుంది అని మా అమ్మమ్మ గారు అంటూ ఉంటారు అనమాట యాక్చువల్గా. సో అందుకోసం అలా చేశాను. నెక్స్ట్ పాపకైతే తమలపాకు, ఆమదం, పసుపు కలిపి రాసేసి తమలపాకు మీద కొంచెం వేడి చేసేసి ఇద్దరు పిల్లలకి వేసేసాను. పెద్ద పాపకి సిరప్ పట్టేసాను, కొంచెం ఫీవర్ కూడా వచ్చేసింది అనమాట తనకు వామిటింగ్స్ అవ్వడం వల్ల. సో ఇప్పుడైతే ఇంకా అన్నీ అయిపోయాయి.
నాకు కూడా గొంతులో నొప్పిగా ఉంటే నాకు ట్యాబ్లెట్ లివోసిటెమ్ ఒకటి అప్పుడు సజెస్ట్ చేశారనమాట. నాకు దగ్గు వస్తే అలా చేసుకోండి వేసుకోండి అని చెప్పేసి అది వేస్తాను. నాకు కాల్షియం మాత్రం డైలీ నేను వాడుతాను, 6 మంత్స్ వరకు వాడమన్నారు. అది కూడా నేను ఇప్పుడు వేసేసుకున్నాను. ఇంకా పడుకుని పోవడమే అనమాట. మళ్ళీ రేపటి వీడియోలో మనం కలుద్దాం, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye, thank you.